శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ అసితమానః గోత్రోద్భవాయ శ్రీ శివ గోత్రోద్భవస్య పూర్ణచంద్ర పుడి వెంకటరమణ నామధేయస్య శ్రీ పుడి రాజేశ్వరి నామధేయస్య పవన్ సాయి నామధేయస్య పూర్ణచంద్ర పృథ్వీ నామధేయస్య శ్రీ సహ కుటుంబేన మమ క్షేమస్థైర్య విజయ అభయాయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యార్థ ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫలసిద్ధ్యార్థే శ్రీ ఇష్టకామ్యార్థ దేవసిద్ధ్యార్థ శ్రీ మహామనోవాంఛా ఫలసిద్ధ్యార్థ శ్రీ ఇష్టకామేశ్వర దేవినే నమో నమః. శ్రీ శైలక్షేత్రస్య శ్రీమాతా భ్రమరాంబిక సమేత శ్రీ మహామల్లికార్జున శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః ఇతి మహాసంకల్ప నివేదయామి. శ్రీ అక్షతాం ధవలం దివ్యం తులతాండుల విశుద్ధ అక్షంతం ధారయామి. ఓం శ్రీ వనస్పతి రస్పతి గంధాఢ్యం దత్తమాగ్రే ధర్మదేవనా ధూపో యత్ర గృహేదాయ మహాధూపమాధ్యాయమి. ధూపదీపానంతర శుద్ధ ఆచమనీయ సమర్పయామి. శ్రీ సాధ్యం త్రివర్తి సంయుక్త వైనా యోస్యం ప్రియం దీపం త్రైలోక్య తిమిరాపహ నరకాదిక్తః దీప ప్రజ్వలం దర్శయామి. శ్రీ త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాపసంహరం శ్రీ ఏకబిల్వం శివార్పణం. శ్రీ భైర్భువస్వంతస్య విదోర్వరే యజ్ఞం భర్గో దేవస్యం శ్రీ ధియో యో న ప్రచోదయాత్. శ్రీ అపనాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదనాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. मध्ये मध्ये పానీయ సమర్పయామి. ఓం శ్రీ పూర్ణచంద్ర పృథ్వీ జన్మదిన సందర్భేన ఇతి నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. నవరత్న ఖచిత సింహాసనాధిష్టానేన శ్రీ తదనంతర శ్రీ మహాకర్పూర గౌరవ సంస్కార హారతి కర్పూర నీరాజనం సమర్పయామి. శ్రీ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమస్తుతే. జై బోలో శ్రీ సహస్రలింగేశ్వర మహారాజ్ की జై. శ్రీ గురుభ్యో నమః. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతిస్థిమితం లేనటువంటి 130 మంది అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు. ఈ రోజు స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర ఆషాఢమాస శ్రీ శివగోత్రోద్భవులైనటువంటి పూర్ణచంద్ర పృథ్వీ గారి యొక్క జన్మదిన సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు వెంకటరమణ గారు, రాజేశ్వరి గారు, పవన్ సాయి గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపిస్తున్నారు. వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ మహాగణపతి సహిత సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవెల్లలా వెన్నంటూ ఉండాలని కోరుకుంటూ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి వారి యొక్క కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసి ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరం కానీ మరెన్నో అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క మాతృదేవోభవ సహస్ర దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించబడుతూ ఉంది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. సర్వే జనా సుఖినో భవంతు.